పెద్ద మేకపోతులు ఏం రేటు?
జత
ముప్పై వేలు.
ముప్పై వేలు నాలుగు కలిసి.
నాలుగు కాదు, ఒక జత.
మళ్ళీ ఏంది అది రేటు ఎట్లా
మళ్ళా రేటు చెప్పు, మళ్ళా
మరి
చెప్తున్నావు అప్ప నువ్వు?
కరెక్ట్.
మీరు ఊరికి పాటు కొట్టుకుండే వాళ్ళే కదా, మీరే కొనేళ్ళు కాదు కదా.
ఇది పెడితే ఏముంది, నువ్వు అబద్ధం చెప్పు, నేను చెప్తున్నా నిజం చెప్పుమని చెప్తాను.
పంత పంతొమ్మిదిన్నర
పంతొమ్మిది వేలు జత,
పంతొమ్మిదిన్నర జత.
పంతొమ్మిదిన్నర జత,
ఎట్లా అంటే
వాళ్ళు ఫోటోలు తీసుకొని వాళ్ళు వాళ్ళు ఎంత
పంతొమ్మిదిన్నర వెయ్యి జత చెప్తున్నారు.
పంతొమ్మిదిన్నర వెయ్యి జత చెప్తాన్నారు.
ఇరవై ఐదు ఉన్నాయి.
ఇరవై ఐదు పోతులు ఉన్నాయి మేకపోతులు.
ఏం కాడ ఏం రేట్లు అడుగుతున్నారు?
ఏం రేట్లు? పదిహేడు దాకా అడిగినారు.
పదిహేడు వరకు జత అడిగినారు రెండు.
పదిహేడు దాకా అడిగినారు.
ఎన్ని కేజీలతో రావచ్చునా యావరేజ్గా మాంసం? పద్నాలుగు కేజీలు.
పంతొమ్మిది నుంచి పద్నాలుగు కేజీలతో వస్తాయి ఆవరేజ్.
యావరేజ్గా పద్నాలుగు కేజీలతో వస్తాయి.
పద్నాలుగు కేజీలతో అంచనా వేసుకో కావాలంటే.
తెల్ల మేకలు పిల్లలతో సహా ఏం రేటు చెప్పినారా జత?
మేకలు ఏం రేటు ఇవి?
మేక పిల్ల
మేకలు పిల్లలు అరవై వేలు. ఎన్ని ఉన్నాయి ఇవి?
అవి ఏడు మేకలు, నాలుగు పిల్లలు.
ఏడు మేకలు నాలుగు పిల్లలు అరవై వేలు.
అరవై వేలు.
ఏడు మేకలు.
అవునా?
యూట్యూబేనా?
అరవై.
అయిపోయినాయి వ్యాపారం బేరమా?
ఇప్పుడు బేరమైనా కొన్నా, నేను కొనకొచ్చిన.
నువ్వు నువ్వు కొనుక్కొని నువ్వు ఎప్పుడు అమ్మేదానికి ఏం రేటు
కొనకొచ్చినావా?
ఇప్పుడు అరవై ఆరు యాభై ఐదు వేలు చెప్తాండ.
చెప్తున్నావు? యాభై ఐదు వేలు చెప్తాను. ఈయన అడుగుతాను, ఇది అడిగేవాళ్ళు
అయిపోయి ఏందో ఎట్లా అడుగుతాను, నలభై ఐదుకి అడుగుతాండారు.
రావులని అంటున్నాడు. అది నిలిచిపోయింది
నేను రాలేదు నాయనా, నాకు వచ్చింది.
అవునులే అవునులే,
అంతేపా.
సరే సరే. అవతల పోతుంది.
పెద్దనా ఏ రోజు వచ్చి పెద్ద పిల్లలు జత? జత ఐదు వేలు.
ఏమట్లా ఇవి?
ఒకటి ఒకటే జతనా? జత
అయ్యో ఏందప్పా అవుతుందా బేరమా?
మళ్ళీ ఏంది? జత మేకలు పదహారు వేలు, పెద్ద సైజు మేకలు.
మాకెత్తంట ఫోటో వాళ్ళకి నీకుగానే ఎత్తాలా?
నువ్వు అబ్బో ఆటికే
ఎత్తుతాంలేనా అన్న?
చెప్పు, ఏం చే పదహారు వేలు చెప్పినావు.
ఎంత పదహారు
ఏం రేట్లు అడుగుతున్నారు?
అవుతుందా బేరమా?
పద్నాలుగు వందలు అవుతారు.
పద్నాలుగు వేలకి అడుగుతున్నారా? Right right, thanks. ఎట్లా చెప్పినారు పిల్లలు ఇవి?
మేకపోతులేనా అన్నీ? ఏం రేటు చెప్తివే
మేకపోతులు ఉన్నాయి, మరకలు ఉన్నాయా?
జత?
పోతులు ఉన్నాయి, మరకలు ఉన్నాయి.
ఏం రేటు చెప్పినారు?
బిల్డింగ్ కట్టేయాలన్నాడు ఆయన.
నువ్వేం రేటు చెప్తున్నా?
ఏం రేటు చెప్పినారు ఇవి?
పదివేలు చెప్తున్నాడు.
ఏ ఇవా?
అవు కదా అవి.
ఇవి ఇవి ఏం రేటు చెప్తివే?
ఇవిలే పన్నెండు వేలు చెప్తాను.
పన్నెండు వేలు జత, పదమూడు వేలు.
పదమూడు వేలా?
ఇవంటే ఎట్లా అట్లా అడుగుతాయి.
మేకపోతులు మరకలు రెండు ఉన్నాయా? పదమూడు వేలు.
పోతులు ఎన్ని ఉన్నాయి, మరకలు ఎన్ని ఉన్నాయి? పోతులు పదహారు ఉన్నాయి. మరకలు ఆ? ఇచ్చిండ్లే కానీ
ఏం రేట్ చెప్తున్నా మేక పిల్ల?
యా మేక పిల్లగాళ్ళు?
అంటే అన్నిటి కట్ట అంత అని చెప్పినావు.
పది మేకలు ఉన్నాయి.
పది మేకలు ఐదు పిల్లలు. ఏం రేటు చెప్పినానా?
ఏం రేట్ చెప్తివే?
మొత్తం ఏం రేటు చెప్పినా గుంపు?
పదకొండు వేలతో చెప్పిన పిల్లలు ఐదు కాళ్ళ కింద. పది మేకలు పదకొండు వేలు,
ఓ తల తల పదకొండు వేల
పదకొండు వేలు. ఆహా,
ఇరవై రెండు వేలు జత,
ఇరవై రెండు వేలు జత
ఇరవై రెండు వేలు జత.
ఐదు పిల్లలు కాళ్ళ కింద.
మేకలు.
ఐదు పిల్లలు మొత్తం కట్ట తీసుకుంటే ఐదు పిల్లలు వస్తాయి కాళ్ళ కిందకి.
కాళ్ళ కిందకే.
ఆ, ఓకే ఓకే. ఇరవై రెండు వేలు జత మేకలు, పెద్ద మేకలు అయితే చెప్తున్నారు. ఐదు పిల్లలు కాళ్ళ కిందకి వస్తాయి.
జత ఏం రేట్ చెప్పావు దయా?
ఎట్లా చెప్పినా మేకపోతులు?
పద్దెనిమిది వేలు జత
జత పద్దెనిమిది వేలు, ఎయిటీన్ థౌజండ్ జోడి. జత పోతులు వచ్చేసి పద్దెనిమిది.
మేకపోతులు.
ఇరవై ఉన్నాయా?
డబ్బు చాయా ఏం రేట్ చెప్పినారు మేకపోతులు జత? ఏనా ఏం రేటు జత?
జత ఇరవై ఒకటి.
జత ఇరవై ఒకటి. అన్నీ మేకపోతులేనా?
ఎట్లనా ఎట్లా అంటే
ఇరవై
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి జత మేకపోతులు ఇరవై ఒక్క వెయ్యి.
ఒకటి
పద్నాలుగున్నర తల కాదా?
తల జతనా? జత పద్నాలుగున్నర. మేకలు చిన్నవి ఉన్నాయి, కొంచెం పెద్దవి ఉన్నాయి.
మేకలు చిన్న సైజు ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, మరకలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి. మరకలు తక్కువ ఉన్నాయా ఎట్లా ఇవి? ఏం రేట్కి అడిగినారనా? పదకొండు.
పదకొండున్నరతో అడుగుతున్నారంట.
మీరు చెప్పింది పద్నాలుగు,
పద్నాలుగున్నర చెప్పినారు.
మీరు చెప్పి పద్నాలుగున్నర చెప్పినారు, పదకొండున్నరతో అడుగుతున్నారు. లాస్ట్ రేట్ ఏం రేట్ ఇస్తారా? పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలకు లాస్ట్ రేట్.
పద్నాలుగు వేల వరకు ఇస్తారు. ఫోర్టీన్ థౌజండ్ జోడి.
అని మేకపోతులు అంటున్నాయా?
పదమూడున్నర అన్ని పోతు పిల్లలు పదమూడు వేల ఐదు వందలు జత.
అన్నీ పోతులే.
పదమూడు వేల ఐదు వందలు జత.
పన్నెండు వేలతో అడుగుతున్నారు.
లాస్ట్ పన్నెండున్నర అయితే ఇచ్చారు.
లాస్ట్కి ఎంత ఇస్తామా?
పన్నెండున్నర అయితే ఇస్తాము.
పన్నెండున్నరతో అయితే ఇస్తారా? మీరు చెప్పిండేది ఎంత?
పన్నెండున్నరతో ఇచ్చే ఇస్తాడు.
పదమూడున్నర.
పదమూడున్నర జత మేకపోతులు పదమూడు వేల ఐదు వందలు అన్నోళ్ళు చెప్తున్నారు. పన్నెండున్నరతో అయితే లాస్ట్ రేట్ అయితే ఇస్తామంటున్నారు మేకపోతులు. ఎన్ని ఉన్నాయన్నా ఇవి కట్ట?
నీవేనా? నీవేనా? ఎవరు ఎవరివే?
అదే తీయమని.
ఏమిటి చెప్తావు జత?
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు పెద్ద సైజు మేకపోతులు జత. ఎంత కడిగిరన్నా?
పెద్ద సైజు మేకపోతులు ఇరవై మూడు వేలు.
ఇరవై మూడుకి అడుగుతున్నారు.
ఇరవై మూడుకి అడుగుతున్నారా?
ఇరవై మూడుకి అడుగుతా. నువ్వు చెప్పిండేది నువ్వు చెప్పిండేది నువ్వు ఎంత చెప్పినావు చెప్పు.
ఇరవై మూడుకి అడుగుతున్నారు. ఇరవై ఆరు.
ఇరవై ఆరు చెప్పినావు, ఇరవై మూడుకి అడుగుతున్నారు. అట్లా చెప్పాలా, నీ రేటు చెప్పాలా, వాళ్ళు అడిగే రేటు చెప్. ఈ పెద్ద మంద మేకలు ఏం రేటు చెప్పినావు జత?
ఇదే మేకలు ఎట్లా చెప్పినా పెద్దయా? బేరమే కాలేదు ఇంకా, ఎవరు అడిగే వాళ్ళు లేరు ఈ వారము.
ఈ వారం లేదా? ఏం రేటు చెప్పినారు? నువ్వు రేట్ ఏం చెప్పినావు జత?
కాదా రేట్ ఎట్లా అనుకుంటున్నారు?
అయ్యా చెప్పింది చెప్పు.
ఇరవై నాలుగు వేలు చెబుతున్నాడప్పా.
ఇరవై నాలుగు వేలు చెప్తాన్నాడు. మరి అది చెప్పవే, వాళ్ళు అడిగిండేది నీకెందుకు? నీ రేట్ చెప్పు అంటాడా, రైతు రేట్ చెప్పాలా.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేలు జత చెప్తున్నారు. అన్ని పోతులేనా ఇవన్నీ?
అన్నీ పోతులే
ఎన్ని కేజీలు వాడచ్చు మాంసం పరంగా?
ఇరవై రెండు వేలకు అడుగుతాను.
ఇరవై రెండు వేలకు అడుగుతున్నారా? పెద్ద అయిపోయి అడగలేదు అంటున్నాడు, తక్కువకు అడుగుతున్నారా అట్లా చెప్తున్నారు రేట్.
అడుగుతా అంటే తక్కువ అడుగుతాను.
పోతులు అన్నీ పోతులే కదా.
పోతలే, అన్ని పోతలే, పిడిపోతలే.
ఏమి ఏమి రేట్ చెప్పు జత? జత
లే లే బాగుంది.
ఓ ఇట్లా రా.
ఇరవై తొమ్మిది చెప్పినాను, ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది జత.
ఇరవై తొమ్మిది వేలు
జత ఇరవై తొమ్మిది వేలు.
జత, ఇరవై తొమ్మిది వేలు అయితే చెప్తున్నారని.
పెద్ద సైజు మేకపోతులు. ఎంత ఒక ఇరవై కేజీలు పైన మాంసం పడుతుందే. ఏం రేటు అడిగిరే?
అది Mana
ఏం రేటు నీకు చూడు, నీకేం తెలుసు.
అడగలేదా?
అమ్మే కాదులే, కనుక్కుండే.
ఏం రేటు చెప్తున్నారా మేకలు? మేక ఏం రేటు జత?
జత పదకొండున్నర చెప్పిన.
పదకొండున్నర జత. ఏనా నీవేనా? నీవేనా? ఏ రేటు చెప్తివే? పదమూడున్నర చెప్తున్నావా? పదకొండు వేలతో అడుగుతున్నారు. బాగా బాగానే ఉండాలి మేకలు.